దేవా నీ స్పర్శతో, దేవా నీ స్పర్శతో కరుణించుము, దీవించుము నీ స్పర్శతో.
పితా పుత్ర పవిత్రాత్మ నామంన ఆమేన్. ప్రభు నామములో అందరికీ వందనాలు. ఈరోజు దివ్యగ్రంథ పఠనాలు మనకు ఈ విధంగా బోధిస్తున్నాయి. మొదటి పఠనం యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం 1వ వచనం నుండి 11వ వచనం వరకు ఈ విధంగా తెలియజేస్తుంది. మీరు మీ ప్రవర్తనను మీ క్రియలను మార్చుకునుడు, ఒకరి పట్ల ఒకరు నీతితో మెలుగుడు. అప్పుడు మీ పితరులను శాశ్వతముగా భుక్తము చేసిన ఈ నేలపై మిమ్ము బ్రతుకనిత్తును అన్న వాక్యమును బట్టి ప్రియ సహోదరులారా, మన నడవడిక క్రీస్తులా ఉండాలి. మనము చేసే క్రియలు తండ్రి ఆజ్ఞను పాటించేలా ఉండాలి. ఇతరుల పట్ల నీతితో నిజాయితీతో మెలగాలి. అబద్ధపు మాటలు, నిజాయితీ లేని మాటలు ప్రభువు ముందర చెప్పకూడదు. పరదేశులను, అనాథలను, వితంతువులను మరియు ఆడవారిని మోసము చేయరాదు, వారిని పీడింపరాదు. అట్లు చేసినట్లయితే వారి పక్షాన దేవుడు పోరాడుతాడు. మరి మనం ఆయనకు వ్యతిరేకంగా పోరాడగలమా? అందుకే ఎవరినీ తెలిసి మోసం చేయవద్దు. మరి మనం దేవాలయంలో అడుగు పెట్టడానికే దేవుడు ఇన్ని ఆంక్షలు పెడుతున్నాడు. ఇక పరలోక రాజ్యం వెళ్ళటానికి మనం ఈ లోకంలో ఎలా జీవించాలో ఆలోచన చేసుకోవాలి. మనం పలికే ప్రతి మాటలు, మనం చేసే ప్రతి కార్యము ఆయన గమనిస్తూనే ఉంటాడని గుర్తు పెట్టుకుని మసులుకోవాలి. మనం మంచి చేస్తున్నామా చెడు చేస్తున్నామా అనేది గమనించుకొని ఉండాలి. మనం మంచి చెట్టును నాటితే మనకు మంచి పండును ఇస్తుంది. చెడు చెట్టును నాటితే చెడు పండు ఇస్తుంది. అంటే మన క్రియలను బట్టి ఫలితం ఉంటుంది. మనం చేసే మంచైనా చెడైనా ఎంత రహస్యంగా నీవు చేసినా మానవుల దగ్గర దాచగలమేమో గాని సర్వజ్ఞాని అయిన తండ్రి వద్ద దాచను వీలుపడదు. నా దేవాలయము దొంగలకు గుహ కాదు అంటున్నాడు ప్రభువు. మన దేహమే ఆయన దేవాలయం అనుకుంటే మన ప్రతి ఆలోచన ఆయన గమనిస్తూ ఉంటాడు. మనలో తలంపు పుట్టక మునుపే ఆయన దానిని గ్రహించి ఫలితాన్ని ఇస్తాడు. కావున మనం జాగ్రత్తగా ఉండాలి. ప్రతి మాట, ప్రతి పని అన్నీ ఆయనకు తెలుసు. ఈ రోజు సువిశేషం గమనిస్తే గోధుమలు, కలుపు గింజల ఉపమానం మనకు తెలియజేసేది ఏమిటంటే, ఈ లోకంలో మంచివారు, చెడ్డవారు అందరూ ఉంటారు. పుణ్యాత్ములతో పాటు పాపాత్ములు కూడా అన్ని విధాల మేలు పొందుతూ సంతోషంగా, హాయిగా తమ జీవితాన్ని గడిపేస్తూ ఉంటారు. మనం అనుకుంటాం, మేము మంచి జీవితం జీవిస్తూ, దేవుని మాటను పాటిస్తూ కష్టాలు అనుభవిస్తున్నాం, ఎందుకు వారు ఎంత పాపులైనా సంతోషంగా జీవితాన్ని గడిపేస్తున్నారే అని. కానీ దేవుని ప్రణాళిక మన విషయంలో వేరుగా ఉంటుంది. గోధుమలు మొక్కలతో పాటు కలుపు మొక్కలు పెరగనిచ్చి, కోత సమయంలో వేరుపరచి, గోధుమలను గిడ్డంగిలోనికి చేర్చి, కలుపు మొక్కలను అగ్నిలోనికి విసిరివేసినట్లు అంత్యకాలంలో కూడా తీర్పరి అయిన ప్రభువు మంచివారిని కుడివైపుకు చేర్చుకొని స్వర్గమునకు, చెడ్డవారిని ఎడమవైపునకు చేర్చుకొని నరకమునకు పంపిస్తాడు. మనం ఏ వైపు చేరాలో, మన ప్రవర్తన ఎలా ఉండాలో మనమే ఆలోచించుకోవాలి. నేటి యువత తల్లిదండ్రులను, గురువులను ఎదిరించడం ఫ్యాషన్ అనుకుంటున్నారు. చెడు సాహసంతో జీవితాలు నాశనం చేసుకుంటూ ఉన్నారు. చిన్నతనము నుండే దైవభక్తి, దైవ భయం వారిలో కలిగించటం తల్లిదండ్రుల బాధ్యత. యవ్వనస్తులను కబలించుటకు సాతానుడు సిద్ధంగా ఉంటుంది. అందుకే జాగరూకత కలిగి ఉండాలి. మీరెంత మంచివారైనా, చెడ్డవారైనా, చెడ్డవారి సహవాసం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. ఇక్కడ ఒక చిన్న కథ చెప్తాను, వినండి. ఒకరోజు ఒక గురువు గారు, ఒక బాలుడు సముద్ర తీరంలో నడుచుకుంటూ వెళ్తున్నారు. పోతూ ఉండగా బాలుడు సముద్రపు వైపు చూసి మధ్యలో పడవ మునిగిపోవటం గమనిస్తాడు. గురువుగారా, పడవ మునిగిపోతుంది అని గురువుగారికి చెప్తారు. అప్పుడు గురువు సముద్రపు వైపు చూసి మళ్ళీ తల వంచుకొని పోతూ ఉంటాడు. గురువుగారా, పడవలో ఉండే అందరూ చనిపోతున్నారు. మంచివారు, చెడ్డవారు అందరూ చనిపోతున్నారు. పడవ మునిగిపోతుంది అని గురువుగారికి బాలుడు చెప్పాడు. అప్పుడు గురువుగారు తల వంచుకొని నడుచుకుంటూ సముద్రపు ఒడ్డున నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉండగా వారికి ఒక చిన్న గవ్వ కనపడింది. ఆ గవ్వ నిండా చీమలు ఉన్నాయి. అప్పుడు ఆ గవ్వను తీసుకొని గురువుగారు బాలుడికిచ్చి, ఇది నీవు జోబిలో వేసుకో అని చెప్తాడు.
అప్పుడు ఆ బాలుడు ఆ గవ్వను జోబిలో వేసుకొని పోతూ ఉంటారు. చిన్నగా ఒక్కొక్క చీమ బయటకు వచ్చి బాలుణ్ణి కుట్టడం ప్రారంభిస్తాయి. అప్పుడు ఆ బాలుడు ఆ గవ్వను తీసి సముద్రపు మధ్యలో విసిరివేస్తాడు. అది గమనించిన గురువు, గవ్వను ఎందుకు విసిరివేసినావు అని బాలుణ్ణి ప్రశ్నిస్తాడు. అప్పుడు బాలుడు, గురువుగారు, నన్ను చీమలు కుట్టడం ప్రారంభించాయి, అందుకే గవ్వను సముద్రములో పడవేసినాను అని బాలుడు సమాధానం చెప్తాడు. అప్పుడు గురువుగారు, ఆ గవ్వలో నిన్ను కుట్టిన చీమలు, కుట్టని చీమలు రెండూ ఉన్నవి కదా, మరి ఆ గవ్వను విసిరివేయటం వల్ల రెండూ చనిపోయినాయి కదా అని బాలుడిని ప్రశ్నిస్తాడు. అప్పుడు బాలుడు, అవును గురువుగారా అంటాడు. దీన్ని బట్టి మనం ఏం తెలుసుకున్నామంటే, చెడ్డ స్నేహితుల సహవాసం మనకి నష్టాన్ని కలిగిస్తుంది అని తెలుసుకున్నాం. ఇలా మన ప్రవర్తన, క్రియలతో పాటు మనం సహవాసం కూడా మంచిదైనప్పుడే ప్రభువు చెంత కుడి పార్శ్వంలో చేర్చబడతాం, తండ్రి దీవెనలు పొందుకుంటాం. దీనికోసం అందరం ప్రయత్నిద్దాం. మోసం చేయకుండా, అబద్ధాలు ఆడకుండా, ఇచ్చిన మాటను త్రోసిపుచ్చకుండా ప్రతి మనిషి మంచిగా జీవించాలని ఆ దేవాది దేవుని కోరుకుందాం. పట్టుదల వదలకుండా ప్రార్థిద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.